రేవంత్కి మాస్ ఇమేజ్ వచ్చేసింది. హైడ్రాతో తెలంగాణ సీఎంకి హైప్. ఎక్కడ విన్నా సీఎం రేవంత్ రెడ్డి మాటే. హైడ్రాతో తన ఇమేజ్ పెంచుకుంటూ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి తన సన్నిహితుల వద్ద తరచూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నోటి నుంచి ఒకే మాట వినిపిస్తూ ఉంటుందని చెప్తారు. ముఖ్యమంత్రిని అవుతామని ఎప్పుడైనా అనుకున్నామా? దేవుడి పుణ్యమా అని అయ్యాం. భయపడుతూ కూర్చుకుంటే ఏ పని చేయలేం. వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టొద్దు. పాలనలో మన ముద్ర వేద్దాం. అనవసర భయాలకు పోవద్దు. మంచి చేసుకుంటూ పోదాం. ఏది జరిగితే అది జరుగుతుందంటూ వ్యాఖ్యానించేవారట. నిజానికి ఈ తెగింపే రేవంత్కు కొత్త ఇమేజ్ను తెచ్చిపెట్టిందని చెప్పాలి. రేవంత్ పాలన తీసుకుంటే బోలెడన్ని సంచలన నిర్ణయాలు తీసుకోవడం కనిపిస్తుంది. అధికారంలో ఉన్నంత కాలంలో పాలన మీద తనదైన ముద్ర వేయాలన్న తహతహ రేవంత్లో ఎక్కువగా కనిపిస్తుందని చెప్తారు. అందుకు తగ్గట్టే రేవంత్ తీరు ఉందని చెప్పాలి. ఎయిర్పోర్ట్ మెట్రో కావచ్చు, మూసీ ప్రక్షాళన కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే వినూత్నంగా ప్లాన్ చేసి హైదరాబాద్ ఇమేజ్ను గ్లోబల్ చేయాలన్న పట్టుదల కనిపిస్తూ ఉంటుంది. ఈ కోవలోనే తెర మీదకొచ్చింది హైడ్రా. విపత్తుల వేళ సాయం చేసేందుకు, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించేందుకు వీలుగా ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థ ముఖ్యమంత్రి రేవంత్కు సరికొత్త ఇమేజ్ను తీసుకురావడమే కాదు, ఆయనకు ఒకలాంటి మాస్ ఇమేజ్ను తీసుకొచ్చింది. రేవంత్ ప్రభుత్వ గ్రాఫ్ విషయానికొస్తే కొన్నిసార్లు అప్, మరికొన్నిసార్లు డౌన్ అన్న పరిస్థితి. అందుకు భిన్నంగా హైడ్రా పుణ్యమా అని రేవంత్ సర్కార్ గ్రాఫ్ దూసుకెళ్తుందని చెప్పాలి. హైడ్రా పనితీరు మీద ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు మాత్రమే కాదు, పాలకులు సైతం ఫోకస్ చేస్తున్నారు. హైడ్రా వ్యవస్థ ఏర్పాటు వివరాలని తమకు షేర్ చేయాలని కోరుతున్న పరిస్థితి. ఏదైనా మంచి పని చేయాలన్నప్పుడు చాలానే అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వాటిని పట్టించుకోకుండా పని మీదే ఫోకస్ తప్పించి మరే ఇతర ఒత్తిళ్లకు తలొగ్గదన్న సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీతో హైడ్రా అధికారులు దూసుకెళ్తున్నారు. మొత్తంగా పాలనలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న రేవంత్ సర్కార్కు హైడ్రా అనుకోకుండా ఒక ఆయుధంగా మారడమే కాదు, వ్యక్తిగతంగా సీఎం రేవంత్ ఇమేజ్ను భారీగా పెంచేసిందనే చెప్పాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.